ఏపీ ప్రభుత్వం ఈ రోజున పెన్షన్ కార్యక్రమం ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు డబ్బును పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదట నారా చంద్రబాబు గారు ప్రారంభించినట్లు మనకు తెలిసిందే. అయితే ఈ పెన్షన్ కార్యక్రమంలో చాలామందికి పెన్షన్ ముట్టలేదని, పెన్షన్ రాలేదని సోషల్ మీడియా ద్వారా సమాచారము వెల్లడైంది. ముఖ్యంగా వైసీపీ కేటగిరీకి సంబంధించినటువంటి వృద్ధులు కానీ పెన్షన్దారులు కానీ వీళ్ళను టార్గెట్గా తీసుకొని వీళ్ళకు పెన్షన్ రాకుండా చేశారని పెన్షన్దారులు చెప్పడం జరిగింది. ఏపీ ప్రభుత్వం ఈ విషయంలో పక్షపాతం చూపకుండా రాష్ట్ర సీఎంగా రాష్ట్ర ప్రజలందరి ఎడల సమానమైనటువంటి భావజాలాన్ని కలిగి అందరికీ ఒకేలా న్యాయము జరిగేలా, పథకాలు అందేలా చొరవ తీసుకోవాలని ఏపీ ప్రజలు కోరుకుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ అనేది చూడకుండా, జనసేన పార్టీ అనేది చూడకుండా, బీజేపీ పార్టీ అనేది చూడకుండా ఏ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించడం జరిగింది. కానీ కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వంలో వైసీపీ పార్టీ అభిమానులకు అలాగే పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వకుండా ఆపేయడం, నిలిపివేయడం ఇది సరైన పద్ధతి కాదు. ఒక సీఎంగా మీరు ఇలాంటి విపక్షను, ఇలాంటి పక్షపాతిని చూపడం కరెక్ట్ కాదు. ఇలా చేయడం వలన ప్రజలు నీ మీద కోప్పడడం, మిమ్మల్ని తిట్టుకోవడమే జరుగుతుంది. కానీ మీ పైన ఎటువంటి మంచి అభిప్రాయం కానీ ప్రేమ అనురాగాలు కానీ దక్కవు. కాబట్టి ఇప్పటికే చాలా చోట్ల పెన్షన్ అందలేదని సమాచారం ఉంది. కొన్ని ప్రాంతాల్లో సచివాలయాలు చోరీ జరిగిందని తెలిసింది. అసలు పకడ్బందీగా ఇటువంటి కార్యక్రమంలో మీరు చేయగలుగుతున్నారా, లేదా ఏపీ ప్రభుత్వం కుట్రలు పన్ని డబ్బును నొక్కేయాలని ఇలాంటి కుట్రలు పన్నుతున్నారా అనేది ప్రజలలో సందేహాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ 3 వారాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూసినప్పుడు ఏపీ ప్రభుత్వం ఎలాంటి స్థాయికి వెళ్ళిందో ఈపాటికి చాలామంది ప్రజలకు తెలిసిపోయింది. కాబట్టి నిస్వార్థంగా, నీతిగా ప్రజల ఎడల పక్షపాతి చూపకుండా సమానమైనటువంటి ఒక భావజాలాన్ని ప్రజలపై పాలన జరిగించాలని ఇందుమూలంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను.